హలో అందరికీ, ఈరోజైతే మా ఇంట్లో మా పిల్లలందరి కోసం రసగుల్లా అయితే ప్రిపేర్ చేసిందండి మా స్మాల్ సిస్టర్. మేమైతే సమ్మర్ హాలిడేస్ కదండి, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే వచ్చి ఉన్నామండి మా సిస్టర్స్ అందరం కలిసి. అయితే ఈరోజైతే మా పిల్లలందరి కోసం అయితే ఫ్రూట్ సలాడ్ చేద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే 2 లీటర్స్ పాలు అయితే విరిగిపోయాయండి. పాలు విరిగిపోయాయి కదా అనేసి మేము లంచ్ చేసి మేమందరం పడుకున్నామండి. కానీ మా స్మాల్ సిస్టర్ అయితే మా పిల్లలందరికీ సర్ప్రైజ్ చేయడానికైతే రసగుల్లా చేసి పెట్టింది. మనమైతే బేకరీలో అయితే తీసుకుంటాం కదండి, అలాగే వచ్చాయండి రసగుల్లాస్ అయితే. తనైతే ఆ వీడియో తీయలేకపోయింది, నేను కూడా తీయలేకపోయాను. తను ఎలా చేసింది నేనైతే చూడలేకపోయాను, అందుకే వీడియో తీయలేకపోయానండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరిందండి. మనం బేకరీలో తీసుకుంటాం కదండి, టేస్ట్ అలాగే ఉందండి, సేమ్ యాజ్ it is. మా పిల్లలకి మాకందరికీ అయితే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మీలో ఎంతమందికి రసగుల్లా అంటే ఇష్టం కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.